వెన్నెలైనా చీకటైనా చేరువైనా దూరమైనా నీతోనే జీవితము, నీ ప్రేమే శాశ్వతము. ఏ జన్మదో ఈ బంధము, ఏ జన్మదో ఈ బంధము, నింగి నేల సాక్ష్యాలు, ప్రేమకు మనమే తీరాలు. వెన్నెలైనా చీకటైనా. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా, ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మా. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా, ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మా. ఆకాశదేశాన ఆషాఢమాసాన మెరిసేటి ఓ మేఘమా, మెరిసేటి ఓ మేఘమా, విరహమో దాహమో వీడలేని మోహమో వినిపించు నా చెలికి మేఘ సందేశం, మేఘ సందేశం. వేదంలా ఘోషించే గోదావరి, అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రీ. శతాబ్దాల చరిత గల సుందర నగరం, గత వైభవ దీప్తులతో కమ్మని కావ్యం. వేదంలా ఘోషించే గోదావరి, అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రీ. పెళ్ళంటే పందిళ్ళు సందళ్ళు తప్పెట్లు తాళాలు తలంబ్రాలు, మూడే ముళ్ళు ఏడే అడుగులు, మొత్తం కలిసి నూరేళ్ళు. పెళ్ళైతే ముంగిళ్ళు లోగిళ్ళు ముగ్గులు ముత్తైదు భాగ్యాలు, ముద్దు ముచ్చట్లు మురిసేలో గుట్లు, చెలిమికి సంకెళ్ళు వెయ్యేళ్ళు. అరే ఏమైంది, ఒక మనసుకు రెక్కలొచ్చి ఎక్కడికో ఎగిరింది. అది ఏమైంది, తన మనిషిని వెతుకుతూ ఇక్కడొచ్చి వాలింది. కలగాని కల ఏదో కళ్ళెదుటే నిలిచింది, అది నీలో మమతను నిద్దురలేపింది. ఇది తొలి రాత్రి కదలని రాత్రి, నీవు నాకు నేను నీకు చెప్పుకున్న కథల రాత్రి. ప్రేయసి రావే ఊర్వశి రావే, ప్రేయసి రావే ఊర్వశి రావే. కలయైనా నిజమైనా కాదన్నా లేదన్నా చెబుతున్నా ప్రియతమా, నువ్వంటే నాకు ప్రేమ, నువ్వంటే నాకు ప్రేమ. ఈ గాలి ఈ నేల ఈ ఊరు సెలయేరు, ననుగన్న నా వాళ్ళు ఆ నా కళ్ళలో గిల్లు. అలా మండి పడకే జాబిలి, చలి ఎండ కాసే రాత్రి, దాహమైన వెన్నెల రేయి, దాయలేను ఇంతటి హాయి, ఎలా తెలుపుకోను ప్రేమని. నామది నిన్ను పిలిచింది గానమై వేణు గానమై నా ప్రాణమై, నామది నిన్ను పిలిచింది గానమై వేణు గానమై నా ప్రాణమై. నిన్ను వీడని నీడను నేనే, కలగా మెదిలే కథ నేనే, నిన్ను వీడని నీడను నేనే. ముద్దిమ్మంది ఓ చామంతి, మనసిమ్మంది ఓ పూబంతి, చలిరాతిరిలో జత జాతరలో ఎటుపోను జాబిలి, రహదారులన్నీ తారలైన వేళ ముద్దిమ్మంది ఓ చామంతి, మనసిమ్మంది ఓ పూబంతి. అందమైన వెన్నెలలోన అచ్చ తెలుగు పడుచువలే, మల్లెపూల పందిరిలోకి నడచి రావే సరిగమలా, మనసు నిండా మరులు పండా పసిడి పల్లకి ఎక్కాల, రాగాలే ఊగాల శివరంజి నవ్వాల, గరి సదస గరి సదస గరి సదస, చల్లనైన వేకువలోన సంకురాతిరి వెలుగువలే, ముద్దబంతి ముగ్గులలోకి సాగిరారా మగసిరిలా. అభినవ తారవో నాభిమాన తారవో, అభినవ తారవో అభినవ రసమయ కాంతిధారవో, మంజుల మధుకర శింజాల సుమరస సింజనీ శివరంజనీ శివరంజనీ. రాగాల సిగలోన సిరిమల్లివి, సంగీత గగనాన జాబిల్లివి, స్వరసురఝరీ తరంగానివి, సరస హృదయ వీణావాణివి శివరంజని నవరాగిణి వినినంతనేనా తనువులోని అణువణువు కరిగించే అమృతవాహిని ఆ శివరంజని నవరాగిణి ఆ. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి.
నాకెంతో ఇష్టమైన రాగం అండి శివరంజని రాగం. ఎంత బాగుంటుందో విషాదానికి కానీ, లేకపోతే దాన్ని ఎందుకు వాడతారో తెలియదు కానీ ఎక్కువైతే రొమాంటిక్ సాంగ్లో పాడినా, భగ దేవుడి పాటలు పాడినా, లేకపోతే ఏ పాటలు పాడినా శివరంజని రాగం అనేసరికి ఒకలాంటి ఏమంటారో నాకు తెలీదు, హాయిగా అనిపిస్తుందండి వినేటప్పుడు. రాగం ఎంత మధురంగా ఉంటుందో, ఎంత ఈజీగా ఉంటుందో, దాన్ని వినే కొద్దీ వినాలనిపించే టేస్ట్ కూడా అంతే ఉంటుందండి. చెవులకు ఇంపుగా హాయిగా ఎక్కడికో వెళ్ళిపోతాము. అది రొమాంటిక్ సాంగ్ అయినా సరే శివరంజని రాగం పడింది అంటే అందులో విషాదం ఉంటుందని అర్థం. సో ఎప్పటి నుండో అనుకుంటున్నానండి, కాకపోతే ఈరోజు ఏంటో అలా అనిపించింది అనమాట. ఎప్పుడూ ఉండే పనులే, ఎప్పుడూ ఉండే ఇల్లు తుడుచుకోవడం, గిన్నెలు తోముకోవడం, వంట చేయడం, మొక్కలకు నీళ్లు పోయడము, పూజ, ఏంటవి ఈ మధ్యన పండగ పనులకు ఒకటి కదండి, సో కర్టెన్లు అవన్నీ ఉతికేయడం, ఇదంతా కామనేనండి. అండ్ కొత్త బట్టలను కట్ చేసుకోవడము. నేనైతే మాత్రం ముందుగా క్లాతులను తడిపేసి ఆ తర్వాత ఐరన్ చేసేసి ఇట్లా మెజర్మెంట్స్ అవి కూడా నాకు నేనే తీసేసుకొని కట్ చేస్తానండి. నాకు ఇక్కడైతే దీని చేతులు ఎలా కట్ చేయాలో అర్థం కాలేదు. అదేంటో ప్రింట్ వెరైటీగా ఇచ్చాడు, మేబీ బాటంలో క్లాత్ ఏమైనా అడ్జస్ట్ చేయొచ్చేమో. డ్రెస్ అయితే కట్ చేసేసానండి, తర్వాత కుడతాను. ఏంటి నేను కొంతవరకే ఆ వర్క్ చేస్తానండి. అంటే రెగ్యులర్ వర్క్ మాత్రం చేయాల్సిన మాత్రం ఖచ్చితంగా చేస్తాను. కానీ ఏమాత్రం బోర్ కొట్టిందనుకోండి అది పక్కన పడేస్తాను, నాకు అస్సలు చేయబుద్ధి అవ్వదు. మళ్ళీ దాని మీద ఇష్టపడినప్పుడు లేదా అర్జెంట్ అనుకోండి దాని మీద ఇష్టం పెట్టుకొని మరీ కుడతాను, లేదా నాకు ఇష్టమైన పాటలు వింటూ అయినా సరే ఆ పని చేస్తాను. మరీ బోర్ కొడితే మాత్రం పక్కన పడేస్తానండి. మా ఆంటీ గారు వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ వ్రతం అవుతుందన్నారని ఆవిడకి పువ్వులన్నీ ఏరేసి ఇచ్చేస్తాను, మనకు కొంచెం ఉంచుకున్నాను. ఆ తర్వాత బట్టలన్నీ ఉతికి మేడ మీద ఆరబెట్టుకొని ఈ రోజైతే ఈ కర్టెన్స్ అన్నీ కూడా ఇంట్లో వేసి ఇంకొకసారి బట్టలన్నీ కూడా కంప్లీట్గా క్లీన్ చేసేసి వెట్ క్లాత్ ఇవన్నీ కూడా పెట్టేసి ఎక్కడవక్కడ సర్దేస్తానండి. ఫైనల్ టచ్ ఈరోజు, అంటే ఇవాళ రేపు కొంచెం ఉంటుంది. నాకైతే పైకొస్తే ఇదో వింత లోకం అండి. ఇక్కడ మా బాబు అదేదో ఊగేవాడు, ఏమంటారో నాకు ఆ పేర్లు కూడా తెలీదు. ఈరోజు వీడియో అంతా కూడా ఏదో ఏదో వెళ్ళిందండి. ఎందుకంటే work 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 తప్పించి రెండోది లేదు. అండ్ పాప ఢిల్లీ వెళ్ళిందండి, సో రావటానికి ఇంకో టెన్ డేస్ పడుతుంది. అండ్ జూన్ తర్వాత అయితే అక్కడే ఉండడానికి కూడా ఏవో రూమ్ అది చూసుకొని వస్తానని చెప్పింది. సో జూన్ తర్వాత అయితే మీరు నేనే ఉంటామండి. ఎందుకంటే పిల్లలందరూ కూడా వాళ్ళ వాళ్ళ వర్క్లో బిజీగా ఉండి ఈయన కూడా బిజీగా ఉన్నారనుకోండి, ఇంకా ఉండేది ఎవరండి, నాకు మీరు మీకు నేను అన్నట్లు అయిపోయింది. అప్పుడైతే ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతానండి. మొత్తం టోటల్ నా లైఫ్ స్టైలే మార్చేస్తాను. ఏంటి చుట్టాలు, బంధువులు, ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఎంత ఉన్నా కూడా మనల్ని అర్థం చేసుకునే కొంతమంది మనకి దొరికితే ఆ సంతోషమే వేరండి. నేనైతే మాత్రం చాలా అదృష్టంగా భావిస్తాను మిమ్మల్ని అందరినీ కూడా.
మన బాధ్యతలన్నీ మనం చక్కగా నిర్వర్తించి మనకి ఇష్టమైన వాళ్ళతో మన మనసును షేర్ చేసుకుంటూ ఇట్లా ప్రతిరోజు మాట్లాడుకున్నాం అనుకోండి, గంటలు గంటలు అక్కర్లేదండి, మాట్లాడిన ఒక్క పది నిమిషాలు పావు గంట అయినా సరే హ్యాపీగా అనిపిస్తుందండి. ఆ రోజంతటికి కావాల్సిన ఎనర్జీ వస్తుంది. అండ్ దైనందిన బాధలు ఏవైనా ఉంటే వాటి నుండి కొంచెం దూరంగా రావటానికి ఒక స్కోప్ అయితే ఉంటుందండి. ఇక్కడైతే ఈ బీరకాయ ఆ మొక్కను వదిలి రానంటుందండి. చూడటానికి చిన్నదే ఉంది కానీ ఎలక కొరికేసిందని చెప్పేసి నేను అది తీసేద్దాము, పాపం పాదు వడిలిపోయిందండి ఎలక కొరికేయడం వల్ల. అందుకనేసి కాయలు తీద్దామంటే రాదు రాదు. ఇంకా కెమెరా కింద పెట్టి, అదే ఫోన్ కింద పెట్టి అప్పుడు తీసాను. అండ్ ఎలకకి మందు కూడా పెట్టానండి. ఎంతగానో ఓపిక పడతాను, అన్ని మొక్కలు కొరికేస్తుంది, పువ్వులు తినేస్తుంది, కాయలు తినేస్తుంది, అండ్ మొక్కల్ని వేరు నుండి కూడా కొరుక్కొని వచ్చేస్తుంది. సో నాకు చాలా కోపం వచ్చిందండి. అందుకే ఇంక అన్ని రకాల ప్రయత్నాలు చేసి లాస్ట్లో ఇది అవ్వకపోతే ఎలకల మందు పెట్టాల్సి వచ్చింది. అండ్ మా ఇంటి దగ్గర రాత్రి కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. పగలు సూర్యోదయం ఎంత అందంగా ఉంటుందో, నైట్ టైం ఈ నిశ్శబ్దం కూడా అంతే హ్యాపీగా అనిపిస్తుంది. ఈ టైంలో మేడ మీదకి వెళ్తే చాలా బాగుంటుంది, కానీ కోతి వచ్చేస్తుందేమో అని నాకు భయం అండి. రెయినీ సీజన్లో అయితే మినుగురు పురుగులు వస్తాయి, అంటే బోల్డెన్ పురుగులు వస్తాయి. కాకపోతే నాకు మినుగురు పురుగులు అంటే చాలా ఇష్టం అండి. రెయినీ సీజన్లోనో వింటర్లోనో నాకు ఐడియా లేదు, కానీ మొత్తం ఈ తోటంతా కూడా మిణుకు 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 అంటుందండి. ఎంత బాగుంటుందో. కొత్తగా చూసే వాళ్ళకి నాకు పిచ్చి అనుకుంటారేమో, నాకు నిజంగానే అలా అనిపిస్తుందండి. నా సంతోషం వచ్చినా కాయలేను, దుఃఖం వచ్చినా కాయలేను. ఇప్పుడైతే మాత్రం ఎలా ఉన్నానో నాకే తెలియదు. సో ముందు ముందు ఇంకా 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 మంచి వీడియోస్ అండి. ఏండి నిజంగా చెప్తున్నాను, ఒక షెడ్యూల్ వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఎలా గడపాలి, ఎలా రోజులు వెళ్ళగొట్టాలి అన్నది చాలా పెద్ద ప్రశ్న అండి. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యాక వాళ్ళ కెరియర్లో వాళ్ళు బిజీగా ఉండి, వీళ్ళు కూడా ఫైనాన్షియల్గా బిజీగా అయిపోయేటప్పుడు ఇంట్లో ఉండే మళ్ళాంటి వాళ్ళు మాత్రం చాలా షెడ్యూల్డ్గా లైఫ్ని ప్లాన్ చేసుకోవాలండి.